Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం 11వ తారీఖు రోజు మధ్యాహ్నం నుంచి జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలండి తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.
బండి గిండికి ఉంది మంట.
ఈ వెళ్ళకి తిప్పాలి అది. ఈ పాట ఉన్నట్టు పెట్టు దారుకున్నట్టు.
సరే అండి, ఇంకో గిత్తను చూద్దాము. చూశారు కదండి, తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. Thank you.